చెక్కి అలా మొత్తం వెయ్యి లింగాలని ఒకటే లింగాకారం మీద చెక్కినటువంటి శిలను మనం చూడవచ్చు. సో ఇదే శివలింగంలో శ్రీమద్ ఆదిశంకరాచార్య రేణుకాచార్య వారు ఉద్భవించి వెయ్యి సంవత్సరాల పాటు శైవ వీరశైవ మతాన్ని ప్రచారం చేసి మళ్ళీ ఇదే శివలింగంలో ఆయన కలిసిపోయారని చెప్పి చరిత్ర ద్వారా మనకైతే తెలుస్తుంది.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
చూడవచ్చు మనం తయారు చేసినటువంటి మండపం లోపల కూడా ఒక ఆలయం ఉండేదన్నమాట. ఈ యొక్క వినాయక స్వామి వారి విగ్రహాన్ని గమనించండి. అందరికీ నమస్కారం. Welcome to Saisharma Temple Vlogs. ఈరోజు మనం చాలా విశేషమైన ఆలయాన్ని అయితే చూడబోతున్నాం. మనకి ఈ ఆలయం నాలుగు యుగాల చరిత్ర కలిగినటువంటి ఆలయం. నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఈ యొక్క ఆలయాన్ని అప్పటి రాజుల కాలంలోనే నిర్మించబడింది అనమాట. అలాగే ఈ యొక్క ఆలయం కృతయుగంలో, అంటే మనం చూడండి ఇప్పుడు ఈ కలియుగమే నాలుగు లక్షల సంవత్సరాల చిల్లర ఉందన్నమాట కలియుగం యొక్క మొత్తం చూసినట్లయితే. అలాగే కృతయుగం అంటే మనకి కలియుగం కన్నా ముందు ద్వాపరయుగం, ద్వాపరయుగం కన్నా ముందు త్రేతాయుగం, త్రేతాయుగం కన్నా ముందు కృతయుగం. కృతయుగాన్ని సత్యయుగం సత్యయుగం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క సత్యయుగం కృతయుగంలోనే మనకి ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి శివలింగం సోమేశ్వర స్వామి వారి శివలింగం బంగారు శివలింగంగా ఉండేదట. అలాగే కాలక్రమేణా త్రేతాయుగంకి వచ్చేసరికి రజత శివలింగంగా మారిందంట, అంటే వెండి వెండి శివలింగంగా. ఆ తర్వాత మళ్ళీ ద్వాపర యుగంకి వచ్చేసరికి తామ్రలింగంగా, తామ్రము అంటే మనకి ఏదైనా రాగి, ఇత్తడి ఇటువంటి వాటిని తామ్రం అని కూడా పిలుస్తారు, తామ్రలింగంగా మారిందట. అలాగే కాలానుగుణంగా మనకి కలియుగంలోకి వచ్చేసరికి ఈ యొక్క స్వామివారి లింగం శిలగా మారిపోయింది. ఈ యొక్క కలియుగంలోనే వెయ్యి సంవత్సరాలకు పూర్వము, అంటే ఇప్పుడు ఈ రోజు నుంచి మనకి వెయ్యి సంవత్సరాలకు పూర్వం శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య పరంపరలో ఉన్నటువంటి రేణుకాచార్య సిద్ధాంతి అయినటువంటి గురువులు ఈ యొక్క శివలింగంలో నుంచే ఈ శివలింగం రెండు ముక్కలుగా విడిపోయి అందులోంచి ఆయన ఉద్భవించి వీరశైవ మతాన్ని ఆయన ఈ యొక్క భూప్రపంచమంతా కూడా దాదాపు వెయ్యి సంవత్సరాలు పరిపాలించి ఆయన అదే శివలింగంలో మళ్ళీ అంతర్ధానమైపోయారట.
అటువంటి అత్యంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఇప్పుడు మనం వచ్చాము. ఈ యొక్క పుణ్యక్షేత్రంలో చెప్పలేనటువంటి శిలాశాసనాలు మనకి కనిపిస్తాయి. అలాగే ఎంతో పూర్వకాలం నాటి ఉన్నటువంటి శివలింగాలు, దేవతా విగ్రహాలు, అలాగే మనకి మన యొక్క భారతదేశంలో సనాతన ధర్మము, సాంప్రదాయము వీటన్నిటికీ కూడా ఎవరన్నా క్వశ్చన్ మార్క్ వేస్తే ఈ ఆలయానికి తీసుకొచ్చి చూపించేయచ్చు. అంటే అత్యంత విలువైనటువంటి సంపద ఈ ఆలయంలో ఉంది. సంపద అంటే మీరు బంగారము, ధనం అనుకోకండి. ఈ యొక్క శిలా సంపద అంటే ఎంతో కష్టపడి నైపుణ్యంతో చెక్కినటువంటి శిల సంపద. అది కూడా మన హిందూ ధర్మంలోనే ఎక్కువగా ఉంటుంది. ఎన్నో ఆలయాలు, అందులో ఈ యొక్క ఆలయం. ఈ యొక్క ఆలయం పంచపీఠాల్లో ఒక ఆలయం. ఈ యొక్క శారదా జగ జగద్గురు శంకరాచార్య వారి యొక్క పరంపరలో రేణుకాచార్య వారి యొక్క ఐదు పంచపీఠాల్లో ఒక పీఠం అన్నమాట. అలాగే ఈ యొక్క ఆలయం ఎక్కడ ఉన్నది, ఎలా వెళ్ళాలి, పూర్తి అడ్రస్ మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క ఆలయం మనకి మన తెలంగాణలో, మన హైదరాబాద్కి అతి సమీపంలో, అందులో తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రానికి అతి సమీపంలో కూతవేటు దూరంలో ఉంది. అంటే పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ యొక్క కొలనుపాక గ్రామంలో ఉందన్నమాట. నల్గొండ జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామం, ఆలేరుకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆలయం. ఈ యొక్క కొలనుపాకలో ఉన్నటువంటి సోమేశ్వర సహిత చండీ అమ్మవారి ఆలయం అన్నమాట. ఇక చండీ అమ్మవారి ఆలయం కూడా చాలా పురాతనమైన విశేషమైనటువంటి ఆలయం. అలాగే చండీ అమ్మవారి విగ్రహం కూడా రెండు వేల సంవత్సరాలకు పూర్వమే చెక్కిన చెక్కినట్లుగా పురావస్తు శాఖ వారి ద్వారా మనకు తెలిసింది. మరి ఈ యొక్క ఆలయ విశేషాలు, పూర్వ వైభవాలు అన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు. వంద మందిలో తొంభై ఏడుగురు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీకు స్క్రీన్ షాట్ ఇస్తున్నా చూడండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. తద్వారా నేను కూడా మీకు మరిన్ని ఆలయాలు చూపించడానికి ఉత్సాహంగా ఉంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే మనం హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే హైవేలో ఉన్నాం. ఆలేరు దగ్గర ఈ మనం నేషనల్ హైవే నుంచి ఎడమ పక్క ఇప్పుడు మనకి ఆలేరు బైపాస్ దగ్గర అయితే మనం ఇక్కడ ఉన్నాం కదా, కనిపిస్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ అయితే మనం కట్ అవ్వాలి. ఇక్కడ ఆలేరు ఊర్లోకి వెళ్ళి మనం అక్కడి నుంచి కొలనుపాక ఏడు కిలోమీటర్ల దూరంలో మనం కొలనుపాకనైతే చేరుకోవచ్చు అనమాట. ఇంకా బస్ సౌకర్యం కూడా ఉంది ఆలేరు నుంచి కొలనుపాకకి. మేమైతే ఆలేరు నుంచి ఏడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత కొలనుపాక గ్రామంకి ఎంటర్ అవ్వగానే మనం కొంచెం ఊరు దాటిన తర్వాత అయితే ఎడమ పక్కన మనకి ఇలా స్వామివారి యొక్క ముఖద్వారం welcome చెప్తుంది అనమాట. ముఖద్వారంలో నుంచి లోపలికి మనం జస్ట్ ఒక రెండు మూడు వందల మీటర్లు ప్రయాణం చేస్తే వచ్చేస్తుంది ఆలయం.
ఇప్పుడే మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు అయితే మొత్తం ఆలయంకి సంబంధించిన ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ దగ్గర చాలా పెద్ద రావి చెట్టు అయితే ఉంటుంది మనకి. కార్ పార్కింగ్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఎవరన్నా ప్రైవేట్ ట్రావెల్స్లో వచ్చినా ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది. బయట మనకి ఇక్కడ కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి ఇవి పూజా సామాగ్రి కూడా దొరుకుతున్నాయి. అతిపెద్ద రాతి దర్వాజా, ఆ రాతి దర్వాజా పక్కనే పూర్వపు నాటి శిలలు ఏవైతే మనకి ధ్వంసం అయిపోయినాయి ఉంటాయో ఇవన్నీ మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి. ద్వారపాలకులు కానీ అలాగే రథ చక్రాలు కానీ ఇవన్నీ కూడా చాలా పురాతనమై పక్కనే శిథిలావస్థలో పడిపోయి ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ నందీశ్వరుని చూడండి. ఈ యొక్క నందీశ్వరుడు కూడా ధ్వంసం అయిపోయి ఉందన్నమాట. మొత్తం ఈ మూర్తి భాగం అంతా కూడా విరగొట్టేశారు రజాకారులు. అప్పట్లో మనకి నైజాం పరిపాలనలో ఆలయాల మీద దాడి జరిగినప్పటి ఆలయం కాబట్టి. అలాగే ఇక్కడ చూడండి, ఒక ఆలయం చాలా లోపలికి ఉండిపోయిందనమాట. ఇది ఎంత పురాతనమైందో మీరు ఇక్కడ గమనించండి ఒకసారి. మొత్తం అంటే మెయింటెనెన్స్ ఈ ఆలయానికి అయితే లేదు, మరి ఎందుకు వదిలేశారు అనేది వాళ్ళకే తెలవాలి. ఇప్పుడైతే మనం ఆలయం లోపలికైతే ఎంటర్ అవుదాం. ఫస్ట్ మనకి ఎంటర్ అవ్వగానే పీస్ఫుల్గా బుద్ధుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. అలాగే ఆలయం చుట్టూ ఈ ఎంట్రన్స్ అంతా కూడా మనకి అంత రాతి మండపం అనమాట. ఈ రాతి మండపంలో మొత్తం కూడా విగ్రహాలు, శాసనాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే బుద్ధుడి విగ్రహం కూడా చూస్తే భలే అనిపిస్తుంది ఎంట్రన్స్లో మనకి.
అలాగే లోపలికి రాగానే మనకి ఎడమ పక్కనైతే నాగేంద్ర స్వామి వారి పుట్ట అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క ప్రాకార మండపం ఉంది కదా, ఈ యొక్క ప్రాకార మండపంలో ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఈ ప్రాకార మండపంలో ఒక్కొక్క రాయికి ఒక్కొక్క గుర్తులు అయితే ఏర్పాటు చేశారు. అంటే ఇవన్నీ కూడా పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్నాయి. అలాగే ఒక కోడింగ్ ఉంటుంది కదా వాళ్ళకి, కోడింగ్ ప్రకారం ఇది ఎన్ని సంవత్సరాలు గలది ఇవన్నీ కూడా తెలిసేలాగా వాళ్ళు ఒక గుర్తు అయితే ఏర్పాటు చేసుకున్నారు. మీకు చూపిస్తాను చూడండి. ఎంతో పురాతనమైనటువంటి ఆలయాలు అనమాట, ఎలా ఎంతో పురాతనమైనటువంటి విగ్రహాలు అనమాట. ఇవన్నీ కూడా దాదాపు వెయ్యి సంవత్సరాలకు పూర్వమే నిర్మింపబడినటువంటి ఆలయం. అంటే ఇంతకు పూర్వం ఎలా ఈ యొక్క ఆలయం వైభవం ఉండేదో ఆలోచించండి ఒకసారి. సో ఇంతటి విశేషమైన ఆలయాన్ని మన దగ్గరలో ఉండి మనం చూడలేకపోతున్నందుకు మనకి చాలామంది చాలామందికి తెలియనందుకు మన దురదృష్టమైన అనుకోవాలి. ఇక్కడ చూడండి, మహిషాసురమర్దిని ఇక్కడ రాసింది చూడండి, టెన్త్ సెంచరీ ఏడి మహిషాసురమర్దిని, కీర్తి శకం పదకొండు పదవ శతాబ్దంలో అమ్మవారి విగ్రహం ఎంతో విశేషంగా ఉంది చూడండి. అలాగే భైరవ, తర్వాత మనకి చాముండ, ఇది పదమూడవ శతాబ్దం. అలాగే మళ్ళీ చామరాగ్రహి, తర్వాత మనకి వీరశిల, ఇది కూడా పదకొండవ శతాబ్దానికి చెందింది. తర్వాత మనకి ఇక్కడ ఎలిఫెంట్ అంటే ఏనుగు గజారుడు, పన్నెండవ శతాబ్దానికి చెందినటువంటి గజారుడు. అలాగే సింహం చూడండి, ఇక్కడ మనకి పదకొండవ శతాబ్దానికి చెందిన సింహం. అలాగే నాగరాజు, నాగేంద్రుడు. మనకి ఎక్కడైనా మామూలుగా నాగేంద్రుడు పడగలతో కనిపిస్తాడు, కానీ ఇక్కడ ముఖం కూడా నాగేంద్రుడికి ఉందన్నమాట. తర్వాత నటరాజమూర్తి చూడండి, పదవ శతాబ్దంలోనే చెక్కినటువంటి నటరాజమూర్తి. ఇదే కొలనుపాక ఆలయాన్ని పూర్వము బింబావతి పట్టణము అలాగే దక్షిణ కాశీగా పిలిచేవారట. ధ్వజస్తంభం అయితే ఉంది, చూస్తున్నారు కదా. మనం అటు నుంచి అయితే ఎంటర్ అయిపోయాం. చూడొచ్చు, ఇక్కడ నందీశ్వర మండపం కూడా ఉంది. సో ఇది ఆలయ ప్రవేశ రెండో ద్వారం అన్నమాట. చూడొచ్చు, మొత్తం రాతితో తయారు చేసినటువంటి మండపం అన్నమాట. దీపాలు పెట్టుకునే విధంగా చాలా పురాతనమైనటువంటి ఆలయం. అలాగే ఆలయంలో ముందుగా మనకి ఎడం పక్క చూసినట్లయితే శ్రీ వీరభద్రస్వామి వారు దర్శనమిస్తున్నారు. వీరభద్రస్వామి వారికి ఎదురుగా మరొక శివలింగం అయితే ఉంది అటుపక్క. అదిగో లోపల ఒక శివలింగం చూడొచ్చు. ఈ ద్వారం పైన రకరకాల శిలలు ఎలా చెక్కబడి ఉన్నాయో ఇవన్నీ కూడా చూడొచ్చు. సేమ్ మనం చెక్కతో తయారు చేస్తే ఎలాగైతే చేస్తామో అటువంటి రూపాన్ని ఇక్కడ రాతి దర్వాజా పైన తీసుకొచ్చారు, గమనించవచ్చు. మనం లోపలికి వెళ్దామండి.
ఇప్పుడు మనం చూస్తున్నదే శ్రీ సోమేశ్వర స్వామి వారి యొక్క ప్రధాన ఆలయ గర్భాలయం ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడైతే ఒక పెద్ద నందీశ్వరుడు, అలాగే చాలా పెద్ద శివలింగం అయితే మనకి బయట దర్శనమిస్తుంది చూడండి. అలాగే ఇక్కడ ఈ చండికాంబ సహిత సోమేశ్వర స్వామి వారి ఆలయం యొక్క అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదంతా కూడా మనకి ఇక్కడ ఫ్లెక్సీలో రాసి అయితే ఉంచారు. అభివృద్ధి పనుల కోసం ఎవరైనా దాతలు సహకరించాలంటే సహకరించవచ్చు. అలాగే ఇప్పుడు మనం స్వామివారి గర్భాలయంలోకి అయితే వెళ్దాం రండి.
వచ్చేసాము. చూస్తున్నారు కదా, శ్రీ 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 ఆది జగద్గురు రేణుకాచార్య చండికాంబ సహిత స్వయంభు సోమేశ్వర దేవస్థానం. వరకు మనం చెప్పినటువంటి వెయ్యి సంవత్సరాల క్రితమైనటువంటి స్వామివారి శివలింగాన్ని మీరు గమనించండి. నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. సో ఇదే శివలింగంలో శ్రీమద్ ఆదిశంకరాచార్య రేణుకాచార్య వారు ఉద్భవించి వెయ్యి సంవత్సరాల పాటు శైవ వీరశైవ మతాన్ని, మన హిందూ మతాన్ని ప్రచారం చేసి మళ్ళీ ఇదే శివలింగంలో ఆయన కలిసిపోయారని చెప్పి చరిత్ర ద్వారా మనకైతే తెలుస్తుంది.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి శివలింగం మనం కేదార్నాథ్లో స్వామివారి ఆలయంలో గర్భాలయంలో లింగం ఎలాగైతే ఉంటుందో అలాగే ఈ యొక్క శివలింగం కూడా స్వయంభూ శివలింగం కూడా అలాగే ఉంది. అలాగే దీని వెనుక పానవట్టం పైన శివలింగం దగ్గర నించొని ఉన్నటువంటి ఈ యొక్క మూర్తి కూడా జగద్గురు పరంపరలో ఉంచినటువంటి రేణుకాచార్యుల వారు అనమాట. ఆలయం పక్కన మనకి చండీ అమ్మవారి ఆలయం కూడా ఉంది, చూడవచ్చు. శ్రీ చండీశ్వరి దేవి అమ్మవారి ఆలయం. మీరు గమనించినట్లయితే అమ్మవారి యొక్క పానవట్టం కూడా శివుడి పానవట్టం లాగా ఉంది. గమనించండి, అక్కడ చూస్తే కొంచెం జూమ్ చేస్తాను చూడండి. శివుడి పానవట్టం ఎలా అయితే ఉంటుందో అలాగే అమ్మవారి పానవట్టం కూడా ఉందన్నమాట. జై చండీమాత. చూస్తున్నారు కదా, బయట నుంచి వ్యూ అయితే ఇదనమాట. చాలా బాగుంది ఆలయం వ్యూ. ఆలయం పక్కన ఇంకొక ఆలయం అయితే ఉంది. ఇక్కడ భక్తులందరూ లోపల అభిషేకాలు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఇంకొక శివలింగాన్ని అయితే చూడవచ్చు. మామూలుగా మనకి శివలింగాలన్నీ కూడా ఉన్నగా అంటే ఒక ఒక లింగాకారం మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం సహస్రలింగాలను చూడవచ్చు. అంటే లింగము పైన లింగాన్ని చెక్కి అలా మొత్తం వెయ్యి లింగాలని ఒకటే లింగాకారం మీద చెక్కినటువంటి శిలను మనం చూడవచ్చు. మీరు గమనిస్తున్నారు ఇట్లా ఇవన్నీ కూడా అంటే ఒకటి రెండు మూడు ఇలా మనం లెక్కేస్తే ఇవన్నీ లెక్కేసినట్లయితే మనకి వెయ్యి లింగాలుగా మనకైతే వస్తాయన్నమాట. సో ఇది కూడా మరొక విశేషం అన్నమాట. వచ్చేసాము. చూస్తున్నారు కదా, శ్రీ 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 ఆది జగద్గురు రేణుకాచార్య చండికాంబ సహిత స్వయంభు సోమేశ్వర దేవస్థానం. లోపలికైతే వెళ్దాం రండి. ఇవన్నీ కూడా స్వామివారికి వాడేటువంటివి అన్నమాట వస్తువులు.
తర్వాత ఇక్కడ మనకి సో స్వామివారి ఆలయం పక్కన మనకి చండీ అమ్మవారి ఆలయం కూడా ఉంది, చూడవచ్చు. శ్రీ చండీశ్వరి దేవి అమ్మవారి ఆలయం. అమ్మవారు కూడా చాలా పురాతనమైనటువంటి, మీరు గమనించినట్లయితే అమ్మవారి యొక్క పానవట్టం కూడా శివుడి పానవట్టం లాగా ఉంది. గమనించండి, అక్కడ చూస్తే కొంచెం జూమ్ చేస్తాను చూడండి. శివుడి పానవట్టం ఎలా అయితే ఉంటుందో అలాగే అమ్మవారి పానవట్టం కూడా ఉందన్నమాట. జై చండీమాత. సో ఇక్కడ మనం ఇంకొక శివలింగాన్ని అయితే చూడవచ్చు. మామూలుగా మనకి శివలింగాలన్నీ కూడా ఉన్నగా అంటే ఒక ఒక లింగాకారం మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం సహస్రలింగాలను చూడవచ్చు. అంటే లింగము పైన లింగాన్ని చెక్కి అలా మొత్తం వెయ్యి లింగాలని ఒకటే లింగాకారం మీద చెక్కినటువంటి శిలను మనం చూడవచ్చు. మీరు గమనిస్తున్నారు కదా, ఇట్లా ఇవన్నీ కూడా అంటే ఒకటి రెండు మూడు ఇలా మనం లెక్కేస్తే ఇవన్నీ లెక్కేసినట్లయితే మనకి వెయ్యి లింగాలుగా మనకైతే వస్తాయన్నమాట. సో ఇది కూడా మరొక విశేషం అన్నమాట. చూడవచ్చు, మొత్తం రాతి స్తంభాల పైన తయారు చేసినటువంటి మండపం. లోపల కూడా ఒక ఆలయం ఉండేదనుకుంటా. ఆలయాన్ని అంతా కూడా ధ్వంసం చేయడం వల్ల అలాగే మిగిలిపోయింది. లోపల విగ్రహాలు అవేమీ కూడా లేవన్నమాట. ఉత్తి ఆలయ ప్రకారమే మనకి కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ యొక్క ఆలయం టైమింగ్ మనం చూసినట్లయితే మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు అయితే ఉంటుంది. మధ్యాహ్నం ఒక వన్ అవర్ అట్లా లంచ్లో ఉంటుంది. కాకపోతే ఆలయం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు తీసే ఉంటుంది. లోపల గర్భాలయం మాత్రం ఒక మధ్యాహ్నం పూట టూ అవర్స్ బంద్ చేసి ఉంటుంది. బట్ బంద్ చేసినా కూడా మనం ఆ గర్భాలయంలోంచి స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఆలయ సమయాలు అయితే గుర్తుపెట్టుకోండి. తీసుకోండి. స్వామివారి రథం.
ఇంకా మనం చూసినట్లయితే ఆలయంకి ఎడమ పక్కన, కుడి పక్కన చూసినట్లయితే ఆలయానికి ఇక్కడ ఎంతో పురాతనమైనటువంటి రాతి మండపాలు, అలాగే ధ్వంసమైనటువంటి స్తంభాలు ఇవన్నీ మనం గమనించవచ్చు. అంటే ఇదివరకు చాలా ఆలయాలు ఉండేవేమో ఇక్కడ. ఇక్కడ కూడా ఒక శివాలయం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ నందీశ్వరుడు ఉన్నది మనం గమనిస్తున్నాం కదా. ఇదే నందీశ్వర ఆలయంలో వెనక శివాలయం ధ్వంసం అయిపోయింది. ఇక్కడ మాత్రం నందీశ్వరుడు మాత్రం అలాగే ఉన్నాడు. అలాగే ఇక్కడ ఇంకొక ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం కూడా శిథిలావస్థకు చేరిపోయింది అనమాట. చూడండి ఇక్కడ ఇది ఆలయానికి పక్కనే మనకి ఇక్కడ ఇంకొక ఆలయం కూడా పురాతనంగా శిథిలావస్థకు చేరిపోయింది అనమాట. ఈ ఆలయం చూస్తే మనకి సిద్ధమఠం గుర్తొస్తుంది. ఇది స్వామివారి ప్రధాన ఆలయం. ఆలయానికి మనకి ఎడమ భాగంలో ఇంకొక ఆలయం అయితే నిర్మించారు. కొంచెం ఇది రీసెంట్గా నిర్మించినట్లుగా అయితే మనకు అర్థమవుతుంది. అంటే ఒక ఐదు వందల సంవత్సరాలు అంటే దానికన్నా కూడా కొంచెం మోడల్గా అయితే ఉంది. మనకి కుసుమంచి కానీ లేకపోతే పిల్లల మర్రి పురాతన దేవస్థానం లాగా కానీ చూడొచ్చు. లోపల శివలింగం గమనించినట్లయితే పురావస్తు శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఉన్నట్లుగా మనకి ఇక్కడ నోటీస్ అయితే ఉంది. పంతొమ్మిది వందల అరవై kolanupaka ఆలయం గేటు బయట మనం చూసినట్లయితే ఈ యొక్క వినాయక స్వామి వారి విగ్రహాన్ని గమనించండి. సో చూశారు కదా kolanupakaలో ఉన్నటువంటి సోమేశ్వర ఆలయం, అలాగే చండీ అమ్మవారి ఆలయం. ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి హిందూ ఆలయాలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, jaisriam.